సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీ సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీలో ఆ రోజు జరిగిన సంఘటన, సింగయ్య అనే వ్యక్తి వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడు, వైఎస్ఆర్ అభిమాని, అదేవిధంగా దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఆ సంఘటనపై నిన్న మొన్నటి దినాన కుప్పంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనుషుల్ని కుక్కలుగా చెప్తూ ఈరోజు దళితుల్ని ఏ విధంగా అవమానపరిచాడో మనందరం చూసాం. సింగయ్యని ఒక కుక్క మాదిరి పక్క ఈడ్చినట్టు ఆయన మాట్లాడడం చాలా అవమానకరంగా దళితులు గిరిజనులందరూ కూడా ఈరోజు భావిస్తున్నాం. మా మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి. గతంలో కూడా మనం చూసాం చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మాట్లాడారన్నది. దళితులకు దళితుడిగా అదేవిధంగా గిరిజనుడిగా ఎవరైనా పుట్టాలనుకుంటారా అన్న సంభాషణ కూడా ఆ రోజు చేశారు. తర్వాత యువజన యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు దళిత వాడకపోయి దళితుని పక్కన కూర్చోబెట్టుకుని, అదేవిధంగా గిరిజన పక్క గిరిజన వాడపై గిరిజన పక్కన పెట్టుకొని ఏ విధంగా షో చేయడం కూడా మనమందరం కూడా ఆ రోజు చూసాం. ఆ ఆ రోజు చేసిన షోలో దళితులు గిరిజనులు నమ్మారు, వీళ్ళేమైనా మార్పు వచ్చిందేమో అనేసి. తర్వాత అధికారం వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలోనే దళితులపై గిరిజనులపై ఏ విధంగా దాడి చేస్తున్నారు కూడా మనందరం కూడా చూసాం. ఈరోజు ఎక్కడ చూసినటువంటి ఎక్కడ చూసినా కూడా దళితులపై గిరిజనులపై కూడా దాడి చేస్తున్నారు. మొన్న మొన్నటి రోజున అదే సింగయ్య భార్య జగన్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆమె కూడా ఆమె ఆమెకున్నటువంటి అనుమానాలు కూడా ఆమె ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు విన్నవించుకోవడం చూసాం. ఆ రోజు ఎవరైతే సింగయ్యకి యాక్సిడెంట్ జరిగిందో, యాక్సిడెంట్ జరిగితే స్పాట్లోనే ఆయన చనిపోలే, చనిపోకుండా పక్కన పక్కనున్నాడు. ఉన్న తర్వాత వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఆయన ఆటోలోనో లేదా ఒక వెహికల్లోనో తీసుకోపోయే ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్నటువంటి పోలీసులు అడ్డుపడి అక్కడ ఉన్న పోలీసులు అంబులెన్స్ వచ్చే వరకు కూడా ఆయన్ని తీసు హాస్పిటల్ తీసుకోనికుండా నిర్లక్ష్యం వహించి వహించడం మనం చూసాం. అదేవిధంగా ప్రభుత్వం వాంటెడ్గా చేసిందో మరి ఏమో కానీ వాళ్ళకు ఒక వాళ్ళ భార్యకు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ ఒక అనుమానం ఉంది ఆయన మరణంపై. ఆ రోజు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే పోలీసు అధికారులు ఉన్నారో అక్కడికి వచ్చినటువంటి అంబులెన్స్లో ఎవరైతే ఆ అంబులెన్స్ పనిచేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరిపైన కూడా విచారణ చేయాలని చెప్పనేసి సిట్టింగ్ జడ్జితో విచారణ చేసి అక్కడ ఉన్న జరిగినటువంటి విషయాన్ని ప్రజలకు తెలిసే విధంగా ఈరోజు ఈ అధి ఈ ప్రభుత్వం తీసుకురావాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు మనం గమనిస్తే, మా వ్యక్తిగత అభిప్రాయం గమనిస్తుంటే గతం నుంచి కూడా కొన్ని ఏళ్ల కాలం నుంచి కూడా TDP కి దళితులు అదేవిధంగా గిరిజనులు ఆ పార్టీకి అనుకూలంగా లేరు. వాళ్ళని ఏ విధంగా అయినా YSRCP పార్టీకి దూరం చేయాలనే ఒక ఆలోచనతో ఈరోజు ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు కనిపిస్తున్నాయి. చూసాం ఏ విధంగా దాడులు చేస్తున్నారు. కానీ ఇవన్నీ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దళితులుగా గిరిజనులుగా మేము ఒకటే చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి, మేము ఎవరూ కూడా మా ప్రాణాలైనా అర్పిస్తాం కానీ వైఎస్ఆర్ పార్టీ వీడే ప్రసక్తి లేదు. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం చే దిశగా పోతాం. మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే వరకు ఈ దళితులు వై ఈ గిరిజనులందరూ పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.